Welcome to M G nine news. Mantralayam assembly గెలుపోటములపై సవాళ్లు. రాష్ట్రంలో ఎమ్మెల్యే అభ్యర్థులు గెలుపోటముల సంగతి దేవుడెరుగు, కానీ వారి వెంట ఉండే అనుచరులు చేసే హల్చల్ మాత్రం అంతాకా ఇంతా కాదు. మంత్రాలయ నియోజకవర్గంలో ఇరు పార్టీల కార్యకర్తలు ఒకరినొకరు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్న వీడియోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారాయి. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎలక్షన్ రోజు గొడవలు జరుగుతాయని ఎంతో సమస్యాత్మక ప్రాంతంగా గుర్తించబడిన కర్నూలు జిల్లా కోసిగిలో సైతం ఎటువంటి అలజడి లేక ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగడంతో ఇటు అధికారులు అటు సాధారణ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఎన్నికల ఫలితాలు దగ్గర పడుతున్న కొద్దీ కొంతమంది కార్యకర్తల తీరు గొడవలకు దారితీసే దిశలో ఉంది. నియోజకవర్గంలోని కోసిగి మండలం నుంచి వైసీపీ మాజీ జెడ్పీటీసీ మంగమ్మ బాలనాగిరెడ్డి మంత్రాలయ నియోజకవర్గంలో నాలుగవసారి ఎమ్మెల్యేగా గెలుస్తాడని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రెండవసారి ప్రమాణ స్వీకారం చేస్తారని, దీనిపైన తాను ఇరవై లక్షల నగదు పందెం కాస్తానని దమ్మున్న టీడీపీ నాయకుడు కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మ గుడి వద్దకు వచ్చి తన పందాన్ని స్వీకరించాలని సవాల్ చేస్తూ వీడియోలు తీసి దాన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడంతో ఇటు టీడీపీ నాయకులు సైతం రెచ్చిపోయారు. వగరూరు గ్రామానికి చెందిన మాంత్రిక చిన్నన్న అనే రైతు ఈసారి తప్పకుండా రాఘవేంద్రరెడ్డి అత్యధిక మెజార్టీతో మంత్రాలయ నియోజకవర్గంలో గెలుస్తాడని, తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుందని, లేని పక్షంలో తాను యాభై లక్షలు పందెం కాయడానికి సిద్ధమని, తన రెండెకరాల పొలం బోరుతోట యాభై లక్షల విలువ చేస్తుందని, వాటిని పందెంగా కాస్తానని, దమ్ముంటే నర్సప్ప గుడి వద్దకు వచ్చి పందెంలో పాల్గొనాలని ప్రతి సవాల్ విసిరాడు. అతను సైతం సవాల్ విసిరిన వీడియోను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడంతో ప్రస్తుతం నియోజకవర్గంలో ఈ వీడియోలు హాట్ టాపిక్ గా మారిపోయాయి. ఏ క్షణంలో ఏ గొడవలు జరుగుతాయో అంటూ సాధారణ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో రిపోర్టర్ సతీష్.
బాలనాగిరెడ్డి అయితేనేమి, మరి పైన సీఎం అయితేనేమి, మెజార్టీతన పైన సీఎం గెలుస్తాడా, ఇక్కడ బాలనాగిరెడ్డి గెలుస్తాడా? ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉంటే రేపు పది గంటలకి ఒకటో తారీఖుకి ఎల్లం గుడితాకి ఇరవై లక్షలు తీసుకొని పది గంటల కల్లా వస్తే నేను రెడీ ఉంటానని కానీ మీకు అందరికీ చెప్తాను. మెజార్టీ మీద మంత్రాలయం ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయ్యి మరి మంత్రి అవుతాడు కానీ మీకు అందరికీ చెప్తాను. మంత్రి అయ్యి పైన ముఖ్యమంత్రి అప్పటికిన్నా మరి ఈ పాకు ఈసారి మెజార్టీ మీద సీఎం అవుతాడని కానీ మీకు అందరికీ చెప్తాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు పది గంటలకి ఎల్లం గుడితాకి ఇరవై లక్షలు తీసుకొని రావాలని వీటిని అందరిని కోరుతాను. మరి మన ఎలక్షన్లనా ఒకళ్ళు సర్వ చూసి పందెం కడతారనుకుంటే సర్వ మేమేం చూడలేదు. సర్వ ఇంకా ఎడిసేది నాలుగైదు రోజులు ఉండదు కాబట్టి ముందరే చెప్తాను మీకు. మీరు ఎవరన్నా మీకు ధైర్యం ఉంటే రేపు ఎల్లం గుడితాకి వచ్చి డబ్బులు తీసుకొని రెడీలో ఉండాలి పది గంటలకని మీకు అందరికి చెప్పి వీటిని అందరిని కోరుతున్నాను.
మంగమ్మ, నా పేరు మంత్రి చిన్నన్న, ఒగరూరు.
రెండు ఎకరాల పొలం పడ
రెండు ఎకరాలు పొలం పెడతాను,
ఊరితోట
బోరు వేసానే. ఏమని వేసుకున్నారు చేను యాభై లక్షలు పోతుంది. రెండు ఎకరాల పొలం నాది.
రాఘవేంద్ర రెడ్డి
ఆదివారం
నాగవేంద్ర రెడ్డి గెలిచేది ఖాయమే.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే అవుతాడు చంద్రబాబు,
చంద్రబాబు
సీఎం
సీఎం అవుతాడు చంద్రబాబు.
మెజార్టీతో
మెజార్టీతో గెలుస్తాడు ఖాయమే.
నీ గుండె ధైర్యము.
నూట నలభై మూడు ఓట్లు
ఉండేది పది గంటలకి నువ్వు నరసప్ప గుడి దగ్గరికి రావాలా మంగమ్మ. నువ్వు ఇరవై లక్షలైనవే, మేము యాభై లక్షలు పెడుతున్నాము భూమి పోతుంది చూడి.
వగనూరు
రా, నువ్వైతే ధైర్యంగా ఉంటే నరసప్ప గుడి దగ్గరికి వస్తావు మంగమ్మ.
దమ్ముంటే చాలు ఇంకా.
గెలిచేది మామే చూడి, ధైర్యం ఉంటే రావాలా. నా పేరు మంత్రికి చిన్నన్న చూడి, రావాలా.
కరెక్ట్ ఇప్పుడు చెప్తున్నాడు.
ఏం చేసి రావాలా మంగమ్మ? నువ్వు వెనక గుండి గుండి ధైర్యం ఉంటే రావాలా. నువ్వు వెనక గుండి చూసుకొని వెనక ముందు ఆడు చూసుకొని రావాలా.